నా పేరు అప్పాజీ,
ఏ ఊరు సార్?
మాది ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్.
జూబ్లీ ఇన్కమ్. ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పెన్షన్ సరిగా రావట్లేదన్న.
పెన్షన్
వికలా వికలాంగులకి కూడా చాలామందికి రావాలి. మా పెన్షన్స్ రెగ్యులర్ వాళ్ళకి టైంకి వేయట్లేదు. ఒక బతుకమ్మ టైంలో వేస్తాడు, పండగకి ఏదో ఇచ్చేసాం అన్నట్టు. కొన్ని నిన్న వేస్తాడేమో అని చూసాం, నిన్న రాలేదు. అంటే ఇంకా ఆడు యానివర్ అయిందో లేదో మనకు తెలీదు. పెన్షన్స్ మరి ఎనిమిది నెలలు రావాలి. ఫిబ్రవరిలో ఆపేశారు. ఫిబ్రవరిలో ఎందుకు ఆపేశారంటే
అంటే అప్పుడు ఎలక్షన్ టైం అనే ఆపినట్టు ఉన్నారు కదా సార్,
తప్పు కదా మరి. ఎలక్షన్ టైం అని అంటారు, గవర్నమెంట్ మారిపోద్ది, ఎవడిస్తాడు?
కోడ్ వచ్చిన తర్వాత.
ఎనిమిది పదహారు వేలు, అవును పదహారు వేలు రావాలి, ఎవరిస్తారు మరి?
ఇప్పుడు మరి గవర్నమెంట్ మారిపోయింది కదా.
మేము అప్పులు చేస్తాం కదా.
మరి గత ప్రభుత్వం మీరు అప్పుడు ఏం అడగలేదు అప్పుడు ఆగినప్పుడు?
ఎన్నిసార్లు అర్జీలో ఎంఆర్ఓలు దొంగలు ఇట్టాళ్ళు వెళ్తారు. కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారు ఉండరు, సైడ్కి వెళ్ళిపోయాడు అంటారు. ఉన్న వాళ్ళందరూ దొంగలే, ఆఫీసర్లు అందరూ దొంగలు. అలా నేర్పేశాడు మొత్తం. అర్థమైందా? వాళ్ళ మీద ఒక అదమాషి లేదు, ఏమీ లేదు. వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఫామ్ హౌస్ కొన్నాం, ఏ కంట్రీలో ఎంతనో మొత్తం వరల్డ్ వేజ్ ఆస్తులు ఉన్నాయి. సిట్టింగ్ జడ్జిని వాళ్ళే ఏమన్నారు, వేసి మొత్తం ముక్కు పండి. ఎందుకంటే ప్రతి ఒక్కడి మీద పడిందన్న వీళ్ళు చేసిన దురాగతాలు ప్రతి ఒక్కడి మీద పడి వీళ్ళు చేసిన దురాగతాలు. అరే హ్యాండిక్రాఫ్ట్ ఎంతమంది వచ్చారు చూశారు కదా మీరు. వాళ్ళకి ఏంటి ఒక ఉద్యోగం లేదు, ఫోర్త్ క్లాస్ ఉద్యోగం వేయచ్చు కదా,
మరి ఆయన మరి ఇప్పటికి వచ్చి కూడా డబ్బు కొట్టు కాదు సార్.
పెన్షన్ లేవు.
ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు కాదు, గత ప్రభుత్వం వాళ్ళు మరి ఇప్పుడు అసెంబ్లీలో కూడా ఏమంటున్నారంటే మేము గత ప్రభుత్వంలో మేము పెన్షన్లు చాలా మంది మేము చాలా మందికి పెన్షన్లు ఇచ్చాము, వికలాంగులకి ఇన్ని చేసాం అన్ని మరి లెక్కలు చూపిస్తున్నాడు కదా కేటీఆర్ గారు.
నేను పది అప్లికేషన్లు రాశాను వాళ్ళకి. ఏం లెక్కలు చూపిస్తున్నాడు అండి? ఏం లెక్కలు చూపిస్తున్నాడు? అంతమందికి ఇస్తే ఇంతమంది ప్రజావేదిక ఇంత వేల మంది రావాల్సిన పని ఏంటి? రావాల్సిన పని ఏంటి? వీళ్ళందరూ అబద్ధాలు చెప్పడానికి వచ్చారా? అబద్ధాలు చెప్పడానికి వచ్చారా? అంతా బోగస్ అండి. వాడు ఎటువంటి వాడు అంటే పెద్ద కుక్కకి పెద్ద బొక్క, చిన్న కుక్కకి చిన్న బొక్క వేసి పొలిటికల్ ఎమ్మెల్యేలని అందరినీ మెయింటైన్ చేస్తున్నాడు. రైతు బంధు పెద్ద బోగస్. మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎవరికీ రాదు. పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు మల్లారెడ్డి గారు కోటి రూపాయలు ఇస్తున్నాడు. అవసరమా? అంటే రైతు కుటుంబాలందరినీ ఓటు బ్యాంక్ కింద దగ్గర పెట్టుకున్నాడు. అది రైతు బంధు. అర్థమైందా? ఎన్ఆర్ఐస్ ఆంధ్ర వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వందల ఎకరాలు కొన్నారు సాధునగర్ అటు సైడ్ వాళ్ళు, వాళ్ళందరికీ రైతు బంధు వెళ్ళిపోతుంది. ఇదంతా ఏంటంటే వాళ్ళ ఇమేజ్ పెంచుకోవటానికి. అది నీవు రెండు ఎకరాలు లేదు, మూడు రెండు ఎకరాలు లేదు, కొడంగల్ కొడంగల్ వచ్చారు, వాళ్ళకి రాశాను అప్లికేషన్ రాసిచ్చారు, వాళ్ళకి రావట్లేదంట రైతు బంధు. అంటే మీరు జిరాతీలో ఉంది, అందులో ఉంది, ఇందులో ఉంది అని చెప్తున్నారు. ఎండోన్మెంట్లో ఉంది, అందులో ఉంది, ఇందులో ఉంది. ఇవన్నీ ఫస్ట్ రైతు బంధు అన్నది ఆఫ్ చేయాలి. రెండోది ఆటోళ్ళు ఆటో వాళ్ళ సమస్య తీర్చాలి. అంటే న్యాయబద్ధమైన సమస్య. వాళ్ళు అడిగేది చాలా అసంబద్ధంగా ఉన్నది.
నెలకు పదిహేను వేలు అడుగుతున్నారు వాళ్ళు. ఎవడో నారాయణ ఉన్నాడు, వాళ్ళు లేడు. మొన్న టీవీలో చూశాను నేను. అది చాలా తప్పది. ఇప్పుడు ఆటో వాళ్ళు మీరు ఎక్కడైనా సరే ఒక రోజు తిరగండి, మీ గవర్నమెంట్ సిఐడిని పంపించండి. ఆటో వాళ్ళు కిరాయి రోజుకి ఒక్కొక్కటికి మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది. ఎంత ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కట్లేదంటే వాళ్ళ పిల్లలు ఎక్కరా, వాళ్ళ చెల్లెళ్ళు ఎక్కరా, వాళ్ళ పిల్లలు ఎక్కరా, మొత్తం పని చేయాలంట మహాలక్ష్మి పథకం. అది తప్పది. పన్నెండు గంటల నుంచి రాత్రి పది వరకు మహాలక్ష్మి పథకం అమలు చేయండి. మార్నింగ్ ఆటో వాళ్ళకి కిరాయి ఉంటాయి, స్టూడెంట్స్కి ఇబ్బంది ఉండదు, పని వాళ్ళకి వర్కర్స్కి బిల్డింగ్ వర్కర్స్కి ఇబ్బంది ఉండదు, ఎవరికి ఇబ్బంది ఉండదు.
వాళ్ళకి బీమా ఇచ్చారు కదా, బీమా ఇచ్చారు కదా, ఐదు లక్షలు ఐదు లక్షలు బీమా ఇచ్చారు
అమ్మా మేము మేమా ఎవరికి
ఆటో డ్రైవర్లు.
ఆటో డ్రైవర్లకి బీమా ఇవ్వలేదు.
హామీ ఇచ్చారు కదా.
హామీ ఇచ్చారు, హామీ ఇస్తే పర్వాలేదు.